Hi everyone, welcome to Ashu's kitchen and creativity. ఈరోజు వీడియోలో నేను స్వీట్ పొటాటో చిప్స్ని చూపించబోతున్నాను. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే వీడియో అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్లో వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు స్వీట్ పొటాటో చిప్స్ చూపించబోతున్నానని చెప్పాను కదా. ఇవి చాలా ఈజీగా చేసేయచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి. కామన్గా ఎవరైనా కూడా స్వీట్ పొటాటోతో చారు, పులుసు అలా చేస్తారు కదా. ఇలా ఒకసారి చిప్స్ చేయండి, ఎంత టేస్టీగా ఉంటాయంటే మీరు ఒకసారి తిన్నారనుకోండి ఆ టేస్ట్ మర్చిపోరు. ఇంకా లేట్ చేయకుండా అవి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్వీట్ పొటాటోస్ని టూ త్రీ టైమ్స్ వాటర్తో కడగాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా. ఇలా క్లీన్ చేసిన తర్వాత పీలర్తో పీల్ తీసేయాలి. తర్వాత నేను ఈ చిప్స్ని పీలర్తోనే చేస్తున్నాను చూడండి. అన్ని చిప్స్ కూడా పీలర్తోనే ఇలా కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే స్వీట్ పొటాటో బేసిక్గా కొంచెం రఫ్గా ఉంటుంది కదా. చిప్స్ తీయడం కొంచెం కేర్ఫుల్గా తీసారనుకోండి చిప్స్ ఈజీగా చేయొచ్చు. చూడండి, ఇలా అన్ని చిప్స్ చేసిన తర్వాత వీటిని వాటర్తో ఒకసారి కడగాలి, ఎందుకంటే బేసిక్గా స్టార్చ్ ఉంటుంది కదా స్వీట్ పొటాటోలో. ఇలా ఒకసారి వాటర్తో కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వీటన్నింటినీ డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టాలి. మీకు ఇంకా త్వరగా డ్రై అవ్వాలంటే ఫ్యాన్ వేశారనుకోండి ఇంకా త్వరగా డ్రై అయిపోతాయి. చూడండి, ఆల్మోస్ట్ ఇవి డ్రై అయిపోయాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేశారనుకోండి చిప్స్ ఎక్కువ ఆయిల్ పట్టుకోవు, ఇంకా తొందరగా కూడా ఫ్రై అవుతాయి. ఇంకా తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ని కొన్ని కొన్ని వేస్తూ, అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేయండి. అలా అయితేనే ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, మనం చిప్స్ ఆయిల్లో వేయంగానే పైకి ఎలా తేలుతున్నాయో. ఇవి ఫ్రై కూడా తొందరగా అవుతాయి. కానీ ఫ్రై చేసేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేయండి. అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇంకా తీసేయండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే చేసి పెట్టుకున్న చిప్స్ అన్నింటిని కూడా డీప్ ఫ్రై చేయాలి.
అంతేనండి, ఎంతో tasty tasty sweet potato chips ready. వీటిని ఇలా అయినా డైరెక్ట్గా తినొచ్చు, లేకుంటే వాటిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం మిర్చి పౌడర్, సాల్ట్ వేసి ఇంకా మీకు అవసరమైతే గరం మసాలా అయినా వేసుకొని తినేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఇంకా నోట్లో వేస్తేనే కరిగిపోతాయి. ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు. స్వీట్ పొటాటో బేసిక్గా స్వీట్గా ఉంటుంది కదా, స్వీట్ స్వీట్గా కారం కారంగా, అసలు ఆ టేస్ట్ ఒక్కసారి మీరు తిన్నారంటే మర్చిపోరు. మీకు కూడా నచ్చాయనుకుంటా. అయితే ఇంకా లేట్ ఎందుకండి, ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేసి చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Dripping lights paint the skies.